హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో వదల బొమ్మాలి వదల అనే కథ విందాం. రచన నార౦శెట్టి ఉమామహేశ్వరరావు. మరి ఇక కథలోకి వెళ్దామా? రామాపురం బాగా వెనుకబడిన పల్లెటూరు. చదువు సంధ్యలకు సంస్కృతికి దూరంగా ఉన్న కొన్ని ఊళ్లల్లో ఇది ఒకటి. ఒకరోజు ఉదయం ఆ ఊళ్ళో ఒకటే హడావుడి మొదలైంది. పొలం పనులకు వెళుతున్న రైతులు, కూలీలు చెమటలు కక్కుతూ ఊళ్ళోకి పరుగు పరుగున వచ్చారు. తెగ ఆయాసపడుతూ ఊరు బయటనున్న చింత చెట్టు మీద దయ్యమో భూతమో ఉందని, ఆ దారిలో వెళ్లేవారిని భయపెడుతుందని చెప్పారు. ఆ మాటలు వినేసరికి మిగతా జనానికి భయం కలిగింది. ఆ వార్త క్షణాల్లో ఊరంతా తెలిసిపోయింది. అడవి వరంలో ఇద్దరి పిల్లల్ని మింగేసిందట 10 రోజుల క్రితం అని ఎవరో ఒకరంటే, అవునట, మా చుట్టాల ఊర్లో 2 దున్నపోతుల్ని ఎత్తుకుపోయిందంట అని పక్కనే మరొకరు చెప్పారు. ఆ భూతం నుంచి తప్పించుకోవాలంటే మనమేం చేయాలి అని ఇంకొకరు అడిగారు. అందుకు ఆ ఊరి పెద్ద పక్క ఊళ్ళో భూతవైద్యుడున్నాడు, పిలుద్దాం అన్నాడు. ఆ మాట అన్నదే తడవుగా ఇద్దరు యువకులు పొరుగురు వైపు పరిగెత్తారు. వాళ్ళు వెళ్లేసరికి భూతవైద్యుడు ఇంట్లో పెద్దగా మంత్రాలు చదువుతున్నాడు. ఎర్రటి పంచె కట్టుకొని, నుదుటన అరచెయ్యంత బొట్టు పెట్టుకుని పెద్ద గడ్డంతో కనిపించాడు. అక్కడికి వెళ్ళిన ఇద్దరు యువకులు భయం భయంగా వెళ్ళి నిలబడ్డారు. వీళ్ళని చూసిన భూతవైద్యుడు, ఎవరు మీరు, ఏం పని మీద వచ్చారు అని గంభీరంగా ప్రశ్నించాడు. యువకులిద్దరూ వచ్చిన పని చెప్పారు. అలాగా అన్నాడు భూతవైద్యుడు. మీరు వెంటనే బయలుదేరండి అని తొందర పెట్టారు యువకులు. ఆ మధ్య 10 మైళ్ళ దూరాన ఉన్న ఊళ్ళో నేను తరిమేసిన భూతం వచ్చి ఉంటుంది, దాన్ని ఎలా పరిగెత్తించాలో నాకు తెలుసు అనేసి అప్పటికి చేస్తున్న ఆ పూజ ముగించుకొని యువకులతో బయలుదేరాడు భూతవైద్యుడు. అతడి చేతిలో ఒక సంచి ఉంది. అందులో కావలసిన సరంజామా పెట్టుకున్నాడు. భూతవైద్యుణ్ణి తీసుకుని యువకులు వెళ్లేసరికి దారి మధ్యలోనే గ్రామ పెద్ద ఎదురయ్యాడు. బాబాబు, మా ఊరి వాళ్లని రక్షించండి అని భూతవైద్యుణ్ణి బతిమలాడుతూ భూతమున్న చెట్టు వైపు దారితీశాడు. మిగతా వాళ్ళు వెనకనే నడిచారు. వీళ్ళంతా చెట్టు దగ్గరికి వెళ్లేసరికి వదల బొమ్మాలి వదల అంటూ పెద్ద గొంతుతో భూతం అరవడం వినపడింది. అక్కడున్న జనం భయంతో పరిగెత్తబోతే, ఆగండి, భయపడద్దు, నా శక్తితో దాన్ని తరిమేస్తాను, 5,000 ఖర్చవుతుంది అన్నాడు భూతవైద్యుడు. జనం ఆలోచనలో పడ్డారు. వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉండంగానే మళ్లీ భూతం శబ్దాలు చేసింది. ఈసారి చిన్నపిల్లలు దీనంగా ఏడుస్తున్నట్లు వినపడింది. ఎవరో పిల్లాన్ని ఎత్తుకొచ్చి భూతం తింటుందేమోనని భయపడ్డారు జనమంతా. వాళ్లతో, నేను వచ్చేశాను, భయం వద్దు, సర్దుబాటు చేయండి. మీరు ఆలస్యం చేశారో భూతం ఏకంగా ఊళ్ళోకి వెళ్ళి ఇళ్ల మీద పడుతుంది అన్నాడు భూతవైద్యుడు. గ్రామస్తులు డబ్బు ఇస్తామని చెప్పి వంతులు వారీగా వసూలు చేస్తూనే భూతవైద్యుణ్ణి పూజ మొదలుపెట్టమన్నారు. భూతశాంతి ప్రారంభించి ముందుగా సింధూరంతో పెద్ద ముగ్గు వేశాడు. అందులో నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు పెట్టి సాంబ్రాణి పొగను చెట్టు మీదకు చూపించి పెద్ద శబ్దంతో మంత్రాలు చదివాడు. భూతమా, వెంటనే వెళ్ళిపో, లేదంటే నిన్ను బంధించి చిత్రవధ చేస్తాను అని మధ్య మధ్యలో అంటూ మంత్రాలు చదువుతున్నాడు భూతవైద్యుడు. చెట్టు మీద నుంచి ఏడుపు గొంతుతో వెళ్ళిపోతాను, నన్నేమీ చేయొద్దు అని వినిపించింది. జనం వైపు గర్వంగా చూశాడు భూతవైద్యుడు. దారిలోకొస్తుంది భూతం, డబ్బులిస్తే దాన్ని తరిమేస్తాను అన్నాడు. ఆ సమయానికి పొరుగురు నుంచి వస్తున్న బడిపంతులు వాళ్ల మధ్యకు వచ్చి ఏం జరుగుతుంది అని అడిగి విషయం మొత్తం తెలుసుకున్నాడు. భూతమా, నేను నమ్మను అన్నాడు పంతులు. భూత వైద్యుడికి కోపం వచ్చి, నీకేం తెలియదు పంతులు, నోరెత్తకుండా వెళ్ళిపో, లేదంటే భూతం చేతిలో రక్తం కక్కుని చస్తావు అని బెదిరించాడు. ఇంతలో చెట్టు మీద నుంచి వదల బొమ్మాలి వదల అని మళ్లీ వినిపించింది. అది వినగానే, మీరు వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం అని గ్రామస్తులంతా పంతుల్ని అక్కడి నుంచి పంపించబోయారు. భూతాలంటే నాకు భయం లేదు, నేను ఆంజనేయస్వామి భక్తుణ్ణి, అది నన్నేమీ చేయలేదు అంటూ చెట్టు ఎక్కాడు మాస్టర్. గ్రామస్తులు వద్దంటున్నా భూతవైద్యుడు బెదిరిస్తున్నా వినిపించుకోకుండా చెట్టు ఎక్కేశాడు. భూతం కోసం గాలించాడు, కాని ఎక్కడా కనపడలేదు. గ్రామస్తులు ఆశ్చర్యపోయి చూడసాగారు. కాసేపటి తర్వాత భూతం దొరికింది, జేబులో బంధించాను అన్నాడు పంతులు. ఆయన చెట్టు దిగి రాగానే, మీకు భూతవైద్యం తెలుసా? అనవసరంగా అతడికి 5,000 ఇస్తామని ఒప్పుకున్నాం అన్నారు గ్రామస్తులు. భూతం దెయ్యం అనేవి భ్రమ. ఇదిగో సెల్ ఫోన్, దీనికి ఫోన్ చేస్తే రింగ్ టోన్ మోగింది. అందులో మాటలు పాటలు వినపడ్డాయి. ఎవరో చింత చెట్టు మీద మర్చిపోయారేమో, అనవసరంగా భయపడ్డారు అన్నాడు పంతులు. భూతవైద్యుడి కోసం చూస్తే పారిపోతూ కనిపించాడు. అతన్ని పట్టుకుని రెండు తగిలించేసరికి ఫోన్ అక్కడ పెట్టి ఒకటితో మాటిమాటికి ఫోన్ చేయించేది తానేనని ఒప్పుకున్నాడు. చైనా ఫోన్లో 3-4 సిమ్ కార్డులు పెట్టి రకరకాలుగా శబ్దాలు చేయొచ్చని కూడా చెప్పాడు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అవాక్కయ్యారు. మోసాలు మానేసి కష్టపడి బతకమని గట్టిగా హెచ్చరించి భూత వైద్యుణ్ణి తరిమేశారు. చదువుకుంటే ఇలాంటి మూఢనమ్మకాలకు దూరంగా ఉండొచ్చని ఆ జనానికి చెప్పాడు పంతులు. అప్పటినుంచి గ్రామస్తులు తమ పిల్లల్ని బడికి పంపించడం మొదలుపెట్టారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ.
మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.